Hello friends, welcome to Aadhyashannu vlogs. మేమైతే ఇప్పుడు ఒక చోటుకి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నామో చెప్పండి.
స్విమ్మింగ్ పూల్.
చూడండి ఎంత జోష్గా చెప్తున్నారో చెప్పడం కూడా. స్విమ్మింగ్ పూల్కి అయితే వెళ్తున్నామండి. మా ఇంటి దగ్గర ఓపెన్ అయిందండి. ఇప్పుడు సమ్మర్ కదా, అట్లా ఏరియాస్లో ఓపెన్ చేస్తున్నారు. వీళ్ళ ఫ్రెండ్స్ అందరు వెళ్తున్నారట, ఒకటే గొడవ మమ్మల్ని తీసుకెళ్ళమని. మేము కూడా వెళ్తున్నాము. తప్పక తీసుకెళ్ళడం అవుతుందండి. వాళ్ళకు కూడా మొత్తం ఇంట్లోనే ఉండడం వల్ల బోర్ కొడుతుంది. డే టైంలో బయటికి పంపించలేము, చూస్తే ఎండ కాబట్టి. ఈవినింగ్ అంటే అట్లా తీసుకెళ్తాం కానీ డే టైం మొత్తం వాళ్ళకు కూడా పిచ్చిలేస్తుంది. మన చిన్నగా ఉన్నప్పుడు అంటే మనం హాలిడేస్ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నానమ్మ వాళ్ళ ఇంట్లో మంచిగా స్పెండ్ చేస్తూ హాలిడేస్ మొత్తం అక్కడే ఉండి వచ్చేవాళ్ళం. ఇప్పుడు పిల్లలకు అలాంటి వాతావరణం లేదు, ఎక్కడికి కూడా అసలు పంపించలేని పరిస్థితి ఉంది. ఈ ఎండలకి ఇక్కడే ఉంచుకొని పార్కులకి అటు ఇటు తిప్పడం అవుతుంది. 4-4:30 అవుతుందండి. మేమైతే స్టార్ట్ అయిపోయాము. అస్సలు వాళ్ళకి అలవాటే లేదు ఆ స్విమ్మింగ్ పూల్కి. ఫస్ట్ టైం మేము తీసుకెళ్తున్నాము, చూడాలి వాళ్ళు దాన్ని ఎలా యూజ్ చేస్తారో. కానీ మస్తు ఖుషిగా ఉన్నారు వీళ్ళైతే. మార్నింగ్ నుండే స్టార్ట్ చేసిండ్రు, ఎప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దామని. దగ్గరే నేను మాకు 10-15 10 మినిట్సే పడుతుంది. కుంట్లూరు రోడ్ అని చెప్పేసి ఇక్కడే ఉంటుంది. స్టార్ట్ అయిపోయాము. ఇదిగో ఇదేనండి డాల్ఫిన్ ఇండోర్ స్విమ్మింగ్ పూల్. ఇక్కడికి వచ్చేసాము. చాలా రష్ ఉన్నారు అసలు, వీకెండ్ గానే కాదు కానీ అసలు హాలిడేస్ ఎఫెక్ట్ అనుకుంటా చాలా రష్ ఉన్నారు. ఇదైతే 1 అవర్కి 150 రూపీస్ అండి. మామూలుగా అయితే మంత్లీ ప్యాకేజ్ లాగా తీసుకుంటే వేరే అమౌంట్ ఉంది, కానీ ఇది పర్ అవర్కి తీసుకున్నాము మేము. పర్ అవర్కి 150. ఆ రౌండ్ది ఉన్న ఆ క్యాప్ అవి కూడా మళ్ళీ మనం ఎక్స్ట్రా కొనుక్కోవాలి. అవి లేకుండా అలో చేయట్లేరండి. ఒకసారి తీసుకోవాలి, నెక్స్ట్ టైం మళ్ళీ మనము నెక్స్ట్ వీక్ మళ్ళీ ఒకసారి రావాలనుకుంటే అవి అవసరం లేదు కానీ తీసుకోవాలి. చూడండి మా పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళకైతే చాలా హ్యాపీ అసలు. మామూలుగా పిల్లలు అసలు నీళ్ళలో నుండి వస్తారా? వాటర్లో ఉండడం అంటే ఫుల్. నేనైతే కాసేపు అవి పట్టుకున్నారు కథం, అవి నాకే ఇచ్చేసిండ్ర రౌండ్వి. వాళ్ళు అవి లేకుండానే కథం, మాకు అవి వద్దనకు. మా పాప చూడండి ఎట్లా చేస్తుందో. మొత్తానికైతే చాలా హ్యాపీగా వాళ్ళు ఎంజాయ్ చేశారండి. 1 అవర్ కంటే కొద్దిగా ఎక్కువనే ఉన్నాం మేము. మంచిగా ఎంజాయ్ చేసిన మా పిల్లలు. అయిపోయింది, ఇంటికైతే వెళ్తున్నామని మొత్తం తడిసిపోయింది మా పాప. చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ కూడా నెక్స్ట్ మంత్ అట్లా ఒకసారి మళ్ళీ తీసుకెళ్తాము. ఇదేనండి dolphin indoor swimming pool. Please like, share, subscribe my channel. Thank you.